అధ్యక్ష, మీకు తెలియంది కాదు, గౌరవ సభ్యులందరికీ కూడా తెలియంది కాదు. అసలు ఈ 317కు సంబంధించి దీని బేస్ ఏంది అధ్యక్ష? ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2018. జోనల్కు సంబంధించిన అంశం వచ్చే వరకు సరే, అది శాస్త్రీయంగా జరిగిందా అశాస్త్రీయంగా జరిగిందా, స్థానికత గురించే పోరాటం చేసి ఆ స్థానికతకు సంబంధించిన అంశం విషయంలోనే telangana రాష్ట్రం ఒక ప్రధానంగా ఏర్పాటు కావటం జరిగింది, అందరికి కూడా తెలుసు. కానీ స్థానికతను కోల్పోతా ఉన్న సందర్భంలో ఇంతకుముందు పెద్దలు చెప్పారు, ఏవిఎన్ రెడ్డి గారు, తీన్మార్ మల్లన్న గారు చెప్పినట్టు అనే వేలాది మంది ఆందోళనకు గురయ్యారు, చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడినప్పుడు మేము తప్పకుండా చెప్పినాం, 317 జీవోకు సంబంధించి వారు సఫర్ అయ్యేవారు ఎంతమంది ఉన్నారో వారికి న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పాం. సో కమిట్మెంట్ ఉంది మా ప్రభుత్వానికి. అందుకోసమే ఈ 317 జీవోకు సంబంధించి ఒక సబ్ కమిటీని ముఖ్యమంత్రి గారు మరి క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. క్యాబినెట్ సబ్ కమిటీలో పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి చైర్మన్ గారు, నేను, మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, అందరం కూడా సభ్యులుగా ఉండి అనేక సందర్భాల్లో చాలామంది ఒకటి ఉద్యోగాల సంఘాలకు సంబంధించిన మిత్రులతో మాట్లాడటం జరిగింది. టీచర్సే కాదు, మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సంఘాలతో కూడా మాట్లాడటం జరిగింది. ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వారు కూడా వచ్చి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈరోజు ఏవిఎన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్ని అప్లికేషన్లు వచ్చాయని కూడా తెలియని పరిస్థితిలో ఉన్నదని చెప్పారు. Sir, you have to take back your word sir. We have done lots of exercise, we have put in so many man hours into this sir. ఆ సందర్భంలో నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ రిసీవ్డ్ 52,235. సరే, వారి అప్లికేషన్స్ పెడతా ఉన్న సందర్భంలో డూప్లికసీ ఉన్న సందర్భం 21,242. ఇప్పుడు 30,993 అప్లికేషన్ డూప్లికేషన్స్ తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయి. ఈరోజు చాలామంది మీరు అన్నట్టు ఇబ్బంది, పెద్ద సంఖ్యలో ఎవరు ఇబ్బంది పడతా ఉన్నారంటే టీచర్స్. టీచర్స్కి సంబంధించిన అంశం వచ్చింది, వేలాది మంది సఫర్ అవుతా ఉన్నారు. మేము హామీ ఇచ్చాం, మీరు హామీ ఇచ్చారు.
అదేవిధంగా చాలామంది కూడా హామీ ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం మేము ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో ఒక్కసారి కాదు అధ్యక్ష, 12 మార్లు ఈ సబ్ కమిటీ కూర్చొని అనేక సందర్భాల్లో ఏ విధంగా దీన్ని సమస్యను పరిష్కారం చేయాలనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకెళ్ళాము అధ్యక్ష. ఈరోజు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏదైతే PO 2018 ఉందో ఆనాడు 2018లో ఇష్యూ చేస్తే అప్పుడు ఇంతకుముందు కోదండరామ్ గారు చెప్పినట్టు 371D పరిగణనకు తీసుకొని ఉంటే అసలు సమస్యనే ఉండకపోతూ ఉండే. ఆ రోజు తీసుకోలేదు. మంచో చెడో చేశాం కనుక కవిత గారు అంటా ఉన్నారు మేము అక్కడ కూర్చున్నామని. మేము మంచి చేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. శాస్త్రీయబద్ధంగా ఉండాలి. రేపు పొద్దున మేము ఏం నిర్ణయం తీసుకున్నా ఈరోజు లిటిగేషన్ రాకుండా ఉండాలి, గందరగోళ పరిస్థితులు మరొకసారి సృష్టించకుండా ఉండాలి. మరి హనీ నెస్ట్ను మళ్ళా పెడితే ఆ విధంగా కాకుండా ఉండాలనే పరిస్థితితో ఈరోజు మేము అడ్వకేట్ జనరల్ గారితో 5 మార్లు కూర్చున్నాం. ఎందుకంటే రేపొద్దున లీగల్ లిటిగేషను, ఈ PO 2018కు సంబంధించిన అంశము, బేస్ 2018కు సంబంధించిన PO కనుక క్యాడర్ జోన్స్కు సంబంధించిన అంశం విషయంలో ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు కనుక మరి కొత్త 33 జిల్లాలకి 7 zonal cadres, 2 multi zone cadres ఏర్పాటు చేశారు. కరెక్టే, కొత్తగా డిస్ట్రిక్ట్స్కి వచ్చినప్పుడు జోన్స్ ఏర్పాటు చేయాలి, దాని పరంగానే మనం ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకురావాలని ఉంటుంది. కానీ స్థానికత కోల్పోతారు, వాటి వల్ల ఇబ్బంది జరుగుతుంది. ఒక అడ్మినిస్ట్రేటివ్ యూనిట్గా పెడదాము, స్థానికత కోల్పోకుండా ఉమ్మడి జిల్లా కేంద్రంగా ఒక 4-5 జిల్లాలకు సంబంధించి వారికి సర్వీస్ను కాపాడుతూ, ప్రమోషన్లను కాపాడుతూ, వారి సర్వీస్ సంబంధించిన అంశాలను కాపాడుతూ ఒక యూనిట్ని తీసుకోవాల్సిన అంశం దాంట్లో పెట్టి ప్రెసిడెంట్స్ అప్రూవల్ కోసం పంపించేది ఉండే అధ్యక్ష. దాని గురించి ఆలోచన చేయలేదు, దానివల్ల ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు మాకున్న వెసులుబాటు మేము అనేక సందర్భాల్లో ఆలోచన చేశాం, ఏ విధమైన వెసులుబాటు కలిగియాలి, చాలామంది కూడా కోరుతా ఉన్నారు అని. ఆ సందర్భంలో ఎప్పటి వరకు అయితే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2018 అమల్లో ఉంటుందో అప్పటి వరకు వెసులుబాటు ప్రకారం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు కొన్ని సందర్భాల్లో మేము చూసాం, పేరా 28కు సంబంధించిన సర్వీస్ ప్రకారం కానీ లేకుంటే బ్రాడ్గా ఉన్న కొన్ని అంశాల విషయంలో చూస్తే కేవలం ఇప్పుడు మేము తీసుకొచ్చిన 3 జీవోలకు సంబంధించిన అంశం విషయమే స్పష్టంగా రేపు లిటిగేషన్ పోకుండా ఉండే కార్యక్రమం ఉంటుందని ఆలోచన చేస్తే ఈ 3 జీవోలను తీసుకొచ్చేది జరగడం జరిగింది. ఆ సందర్భంలో కూడా మేము మరొక అంశాన్ని కూడా ఆలోచన చేసి ఇప్పుడే సీతక్క గారు చెప్తా ఉన్నారు, తప్పకుండా మనం అందరి అభిప్రాయాలను తీసుకుందాం. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ సంబంధించి 2018లో తీసుకొచ్చిన గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డర్కి సంబంధించి మరొకసారి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మార్పు ఏ విధంగా వీరి సీనియారిటీని కాపాడుతూ, ప్రమోషనల్ ఆస్పెక్ట్స్ని కాపాడుతూ, స్థానికతకు సంబంధించిన అంశం ఇప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక అంశం చెప్పారు, చాలా అది డెఫినెట్లీ జెన్యూన్ సార్. కానీ ఏ రోజు వరకు అయితే PO 2018 అమల్లో ఉంటుందో, ఆ అమలు ఉన్న సందర్భంలో ఏ నిర్ణయం తీసుకున్నా it will prone to litigation. So దానికి సంబంధించి కూడా అనేక సందర్భాల్లో మా అధికారులు కూడా కసరత్తు చేయటం జరిగింది. మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే అధ్యక్ష, ఈరోజు మేము తీసుకున్న సందర్భంలో ఇప్పటికే చాలామందికి వెసులుబాటు కలిగించే కార్యక్రమం తీసుకున్నాం అధ్యక్ష. ఆ ప్రయత్నంలోనే ఈ home department progress as of now sir, out of 30,000 applications received so far, మాకు వీలున్నంత వరకు ఇప్పటి వరకే 30th December 2024కు సంబంధించి పూర్తి స్థాయిలో మరి మేము క్యాబినెట్ సబ్ కమిటీ రికమెండేషన్స్ ప్రభుత్వానికి సబ్మిట్ చేసిన తర్వాత చీఫ్ సెక్రటరీ గారు బై 30th 12 2024 వరకు అమలు చేయాలని వారు జీవోనివ్వటం జరిగింది. దాని ప్రకారం అంత లోపల హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి 160 స్పౌస్ కేసెస్ సాల్వ్ చేయబడ్డది. మెడికల్ గ్రౌండ్స్ సంబంధించి కూడా 24, స్కూల్ ఎడ్యుకేషన్ కూడా 698 cases. There may be thousands of cases in that department only, we see thousands of cases అధ్యక్ష. మెడికల్ గ్రౌండ్స్ ప్రకారం 31 కేసెస్. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి వారు, ఆ అసోసియేషన్స్, ఆర్గనైజేషన్ సంబంధించి వారు వారితో డిస్కస్ చేసినాకనే చేయాలంటే they are going to conduct a meeting to discuss and dispose the application received till 28th, because 30th we have to implement కనుక మరి మంత్రి గారు కూడా ఈ నిర్ణయం తీసుకొని ఆ సంఘాలకు సంబంధించిన రిప్రజెంటేషన్స్ ప్రకారం ఎంత వెసులుబాటు మనము కలిగించగలిగితే అంత వెసులుబాటు తీసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి మా మల్లన్న గారు చెప్పారు, ఆ రోజు ప్రొవిజనే లేకుండే, ఆ ప్రొవిజనే లేకుండే ఏ విధంగా ప్రొవిజన్ కలిగియాలని ఆ సందర్భంలో కూడా మేము చాలా కసరత్తు చేస్తే 2 అప్లికేషన్స్ దాంట్లో ఈ 317 జీవో కింద చేయాల్సిన వెసులుబాటు దొరికింది. మెడికల్ గ్రౌండ్స్ కింద 4. సో దాంట్లో ఇంకో 100 అప్లికేషన్స్ ఉన్నాయి అధ్యక్ష. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా మొత్తం 98 కేసులను సాల్వ్ చేశాం. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి 158 కేసులు అధ్యక్ష. సో పర్మనెంట్ సొల్యూషన్ కావాలి దీనికి. ఆ సందర్భంలో పురస్కరించుకొని కూడా మీ అందరికీ కూడా తెలుసు, మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కేంద్ర హోమ్ డిపార్ట్మెంట్ ఆధీనంలో తీసుకురావటం, వారు పూర్తి స్థాయిలో జోన్కు సంబంధించి జోన్ అలొకేషన్ సంబంధించి మనం ఇచ్చిన రికమెండేషన్స్ కూడా వెట్ అవుట్ చేసి రాజ్యాంగపరంగా ఉన్నది తీసుకొని నిర్ణయం తీసుకుంటాం. రేపు మీ అందరి ఆలోచనలు కూడా తీసుకొని వెసులుబాటు అయితే కల్పించాము, కానీ దీర్ఘకాలిక పరిష్కార మార్గం ఏర్పాటు చేయాలంటే we have to go in for a amendment or for a fresh PO, presidential order. A basis మీద తీసుకుందాం? స్థానికతను కాపాడే కార్యక్రమంలో సీనియారిటీని తప్పిపోకుండా తీసుకునే ప్రయత్నంలో మీ అందరి అభిప్రాయాలు తీసుకుని ఆ విధంగానే జోనల్ వైజ్ క్యాడర్ ఏ విధంగా తీసుకునే ఒక అభిప్రాయం తెలియజేయండి, మేము కూడా తీసుకెళ్తాం. శాశ్వత పరిష్కారం కావాలి ఎప్పటికైనా, దాని క్రమంలోనే ముందుకు వెళ్ళటం జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే any small change in this PO, it can't be done by us. It has to be done by the central government and President of India assent పూర్తి స్థాయిలో మనకు అవసరం, మన అందరికి కూడా తెలుసు ఈరోజు. సో ఏదైతే మనము స్థానికతకు సంబంధించి డెఫినేషన్ ఆఫ్ లోకల్ విషయంలో కూడా చాలా కేసెస్ ఈరోజు హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి. ఏ విధంగా డెఫినేషన్ ఆఫ్ లోకల్గా మీరు చేస్తారంటే దాని విషయంలో 317 PO 2018కు సంబంధించి ఒక స్పష్టత లేదు. సో హైకోర్టు కూడా అన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. Until unless PO comes in a new form, definitely ఈ లోకల్ అనే అంశం స్థానికతకు సంబంధించి జగిత్యాలలో ఉండేవారు జగిత్యాలే స్థానికత అనుకుంటారు, కానీ అప్పుడు చదువుకున్న కరీంనగర్లో చదువుకున్న వాళ్ళకి స్థానికత లేకుండా పోయింది అసలు. Is not been considered as local. So ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఏవిఎన్ రెడ్డి గారు చెప్పారు, పోస్టింగ్స్ చేసేటప్పుడు కొత్తగా నియామకులైన వారికి ఇవ్వటం వలన వీరికి ఇబ్బంది జరిగిందని. సార్, పోస్టింగ్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ ఏదైనా కానీ సీనియారిటీ బేసిస్ మీద జరుగుతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని మేము కూడా ఆలోచన చేసినాం, ఎందుకంటే వీళ్ళకి ఈరోజు ఈ స్థలం ఇస్తే కొత్త వారు ఎక్కడిచ్చినా పోతారని. కానీ ఈరోజు ఆ వెసులుబాటు కలిగించే ప్రయత్నంలో ఇంకెంతవరకు వీలుంటే అంతమందికి ఇచ్చే ప్రయత్నంలో కొద్దిగా సమయం పట్టింది. ఆ సమయాన్ని తీసుకొని కూడా ముందుకు పోవటం జరిగింది. అనేక సందర్భాల్లో ఒక్కసారి కాదు అధ్యక్ష, we have spoken to central, అక్కడ సుప్రీంకోర్టుకు సంబంధించిన న్యాయవాదులతో కూడా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే we believe in our commitment which has been given to the electorate. So దానికి సంబంధించి ఇవన్నీ ప్రయత్నం చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ సంబంధించి అన్సైంటిఫిక్గా ఏదైతే 7 జోనల్ క్యాడర్స్ కానీ 2 మల్టీ జోనల్ క్యాడర్స్ కానీ PO 2018 సంబంధించి ఆ రోజు ఏర్పాటు చేయటం జరిగిందో ఆ ప్రకారం సీనియారిటీ బేసిస్ మీద ఆ రోజు అలాట్మెంట్ తీసుకుంటే ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు నా ప్రాంత వాసులకు కూడా రాబోయే 20-30 సంవత్సరాలు అక్కడ ఖాళీలు ఉండవు. జూనియర్లు అందరూ అక్కడికి వచ్చారు.
భూపాలపల్లి జిల్లాకు కానీ, మా పెద్దపల్లికి కానీ, మంథనికి కానీ రావటం, సీనియర్లందరూ కూడా ఆ రోజు ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉండిపోవటం వల్ల రేపు రాబోయే కాలంలో అసలు ఖాళీలు కూడా ఏర్పడవు అధ్యక్ష. అక్కడ ఉన్న యువతకు కూడా ఇబ్బంది జరిగే ప్రమాదం ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే ఓ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఉన్న మాకు ఉన్న వెసులుబాటు, మా ప్రభుత్వానికి ఉన్న వెసులుబాటు, ఒక సందర్భంలో కూడా 317 జీవోను రద్దు చేయాలి, ఏదేమైనా కానీ లిటిగేషన్కు సంబంధించిన అంశం విషయంలో అని ఆలోచన చేసిన తరుణంలో కూడా it will create lots of litigations అధ్యక్ష. ఎక్కడ కాకుండా ఉంటుంది ఆ స్థానికత ఉంటే మళ్ళీ ఏవిఎన్ రెడ్డి గారు వచ్చి మీకు ఆలోచన చేయకుండా తీసుకున్నారా, నిర్ణయం తీసుకున్నారా అంటారు అని, లేకుంటే పెద్దలందరూ అంటారు. తీసుకున్నప్పుడు రేషనల్గా ఆలోచన చేయాలి, రీజనబుల్గా ఆలోచన చేయాలి, ఉన్న పరిధిలో మేము ఏం చేయలేస్తామో ఆలోచన చేయాలి. తప్పకుండా మరొక్కసారి కూడా ఈరోజు మేము ఇక్కడికే పరిమితం కావటం లేదు, వెసులుబాటు ఇస్తూ ఈ 3 జీవోస్ సంబంధించి వెంటనే అమలు చేస్తూ మరి PO 2018కు సంబంధించి రేపు వారందరి, రేపు కిషన్ రెడ్డి గారిని కోరుతాం, బండి సంజయ్ గారిని కోరుతాం, వారి ప్రమేయాన్ని కోరుతాం. మేము న్యూ PO తీసుకొచ్చిన సందర్భంలో 6 నెలలు కాకుండా, సంవత్సరం కాకుండా, 2 సంవత్సరాలు కాకుండా 3 నెలల్లో 2 నెలల్లో ఇస్తే అందరికీ కూడా వెసులుబాటు కలిగించే కార్యక్రమం. ఎందుకంటే ఫర్ ఫ్యూచర్ అపాయింట్మెంట్స్ కానీ, ఫ్యూచర్ ఎంప్లాయీస్కు ఉన్న వెల్ఫేర్కు సంబంధించింది కానీ, వారి సీనియారిటీ కాపాడడానికి కానీ, వారి సర్వీస్ను కాపాడటానికి ఉపయోగపడుతుంది. దానికి సందర్భంలో కూడా అందరికీ కూడా తెలుసు, ఉన్న వెసులుబాటు కలిగించిన చాలామంది కూడా మా దగ్గరకు వస్తూ ఉన్నారు. ఇంకో అంశం వచ్చింది అధ్యక్ష, ఈరోజు మా పరిధిలో ఉన్నంతవరకు మేము చేసినాం. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చి అడుగుతూ ఉన్నారు. Definitely they have a serious consideration. So దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ఈ మధ్యలో వారు వచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ స్పౌస్ కేసెస్కి సంబంధించి, ఆ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్పౌస్ కేసెస్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. 317 జీవోకు సంబంధించిన ఉపశమనం దాంట్లో కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా మొన్ననే పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు తెలియజేయటం జరిగింది. ఏమాత్రం అవకాశం ఉన్నా త్వరలోనే 30th December లోపలనే ఒక నిర్ణయం తీసుకొని వారికి కూడా వెసులుబాటు కలిగించే ఒక ప్రయత్నం జరుగుతుందని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రయత్నం చేయటం జరుగుతుంది. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిన ఈ అంశాన్ని కూడా ఏ విధంగా దీన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే స్థానికతకు సంబంధించి ఉద్యోగ అవకాశం కలిగే అంశం విషయంలో తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇది చాలామంది వేలాది మందికి సంబంధించిన అంశం. దీని పరిష్కారం మార్గాన్ని అన్వేషించే ప్రయత్నంలోనే ఇన్ని నెలలు గడిచింది అధ్యక్ష. రేపు ఆఖరికి మా ఏజీ గారు కానీ లీగల్ ఎక్స్పర్ట్స్ కానీ ఇచ్చిన ఆలోచన ఏంటంటే పీఓ మార్పు జరగాలి, జరిగినప్పుడే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఈరోజు స్థానికతకు సంబంధించి మరొకసారి స్పష్టంగా ఈరోజు గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు చిన్నదో పెద్దదో అని అంటా ఉన్నారు సోదరిమణి, చిన్నది కాదు, చాలా పెద్ద సమస్య, పెద్ద సమస్య. అసలు మన ఐడెంటిఫికేషన్కు సంబంధించిన ఒక ప్రధానమైన అంశం స్థానికతకు సంబంధించిన అంశం విషయంలో ఆలోచన చేయకుండా, దీర్ఘంగా మనసు పెట్టకుండా చేయాలనే ఒక తొందరపాటుతో చేసిన కార్యక్రమం వల్ల అనేక మంది ఉద్యోగాలు బాధపడుతున్న సందర్భంలో దాని పరిష్కార మార్గం గురించి తప్పకుండా మాకున్న వెసులుబాటుతో మేము కల్పించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా పీఓకు సంబంధించి తప్పకుండా అందరితోని సంప్రదించే, ఎందుకంటే మొత్తం telangana ఉద్యోగస్తులకు సంబంధించిన అంశం వారితో సంప్రదిస్తాం, వీరితో సంప్రదిస్తాం, సంప్రదింపులు చేసి మరి ఈ జోనల్ క్యాడర్ అలొకేషన్ అయితే ఉందో చాలా అన్సైంటిఫిక్గా, because if we don't, అంటే అప్పటి వరకు తీసుకుంటే బాగుంటుండే అధ్యక్ష. మీకు కూడా తెలుసు, నల్గొండ జిల్లాకు సంబంధించి అప్పటి వరకు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి వరకు ఆ అడ్మినిస్ట్రేటివ్ యూనిట్గా ఆ ఉమ్మడి జిల్లాను తీసుకొని ఆ జోనల్ వైజ్ దాంట్లో ఒక పేరాన్ని ఇంక్లూడ్ చేస్తే అయిపోతుండే. కానీ ఇక్కడ ఉన్నవారు అక్కడికి ఆ zonal system based on the districts పరంగా చేయటం వలన, ఈ సర్వీస్ రూల్ను కాపాడే ప్రయత్నం చేయకపోవటం వలన, వారికి సంబంధించి వారి సీనియారిటీని కాపాడే ఒక ప్రయత్నం దాంట్లో లేకపోవటం వల్ల ఇన్ని ఇబ్బందులు జరిగినాయి. తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. ఇంకా ఏదైనా మీరు మరి పెద్దలు చెప్పినట్టు ఈరోజు 4 జిల్లాలకు సంబంధించిన అంశం అంటే వారు కోదండరామ్ గారు చెప్పింది ఏంది, 4 జిల్లాలకే కాదు, 4 జిల్లాలో ఎక్కువ ఉంది, ఇతర జిల్లాలో ఇది కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది అధ్యక్ష. ఒప్పుకోవటం కాదు, వారు ఆ రోజు కూడా అదే చెప్పారు, ఈ రోజు కూడా అదే చెప్తా ఉన్నారు. ఆ రోజే కొత్తగా చెప్పలే, ఈ రోజు పాత చెప్పలేదు అధ్యక్ష. ఈరోజు మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, మేము ఏదైతే మాట ఇచ్చామో ఇదే కాదు అధ్యక్ష, ఏ మాటపై మేము వచ్చి ప్రభుత్వంలో ఉన్నామో సమయం తీసుకోవచ్చు, కానీ సమయం తీసుకోనన్నా మేము ఇచ్చిన ప్రతి మాటను అమలు చేసే ప్రయత్నంలో మేము ఉంటామని గౌరవ సభ్యులకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు
సార్ ఒక మాట చెప్పొచ్చు సార్.
చెప్పండి కోదండరామ్.
ఏదైనా సమస్య మీద మాట్లాడతాం అంటే ఒక బాధ్యతగానే మాట్లాడతాం, ఉట్టిగా పొద్దుబోక.